తన మలాన్ని తినటం, ముక్కు మూసుకొని తన మలాన్ని తినడం, తన యొక్క మూత్రాన్ని తాగటం, తన మలమూత్రాన్ని తాగితే అదొక ఔషధంలాగా అతను చెప్పుకుంటున్నాడు. తానే ఒక దేవుడిగా ప్రకటించుకుంటున్నాడు. మనుషులేమైనా తక్కువలా? అతను చెప్పిన ప్రతి మాట విని తన మలాన్ని తినటం, ముక్కు మూసుకొని తన మలాన్ని తినడం, తన యొక్క మూత్రాన్ని తాగటం చేస్తున్నారు. ఇది థాయిలాండ్లో ఒక దొంగ బావ చేసినటువంటి, ఒక కేటుగాడి చేసినటువంటి పని. ఇంత దారుణంగా ఒకరిని ఎందుకు నమ్ముతున్నాడు? మూఢనమ్మకాల మీద ఎందుకు ఒక మనిషి దృష్టి పెడుతున్నాడు అంటే మనిషిలో ఉన్నటువంటి ఆశ జరగాలి, కొన్నింటిని కొన్ని జరగాలి అనేటటువంటి తాపత్రయంలో ఉండి ఈ రకంగా ముందుకెళ్ళిపోవటం జరుగుతుంది. అయితే దీన్ని వాక్యం ఏ రకంగా పరిగణిస్తుంది, ఏ రకంగా చూస్తుంది అంటే, జ్ఞానము లేనివాడు అన్నిటినీ నమ్మును. అంటే బుద్ధి, బుర్ర, తెలివి లేనోడు అన్నిటినీ నమ్ముతాడు. జ్ఞానం లేనోడు, వివేచించలేనోడు, గ్రహించలేనోడు, అర్థం చేసుకోలేనోడు ప్రతి దానిని నమ్ముతాడు. మనిషి ఏది నిజం ఏది అబద్ధం అని గ్రహించకుండా అవతలి వ్యక్తి చెప్పిన ప్రతి మాటను నమ్మేసి ఆ రకంగా ప్రొసీడ్ అయిపోతూ ఉన్నాడు. అలాగని దాంట్లో ఏమైనా మంచిని చూస్తున్నాడంటే చెడునే చవి చూస్తున్నాడు. ఒక మనిషి మలాన్ని తినడం అంటే ఇది అసలు ఆలోచిస్తుంటేనే చాలా దారుణంగా ఉంది. మరి దీనిని ఇలాంటివి మరి ఆయన దొంగ బావా అని ఉంది. ఇప్పుడు దొంగ బాబా అంటే ఎవరు? బావలు ఎక్కడ ఉంటారు? ఏ మతంలో ఉంటారు దొంగ బాబాలు? దీని గురించి, ఇలాంటి వాటి గురించి కరుణాకర్ సుగ్గున కానీ లలిత్ కుమార్ లాంటి వాళ్ళు కానీ ప్రశ్నించారు, ఇలాంటి వాటిని స్పందించారు. ఒక పాస్టరు ఏదైనా తప్పు చేస్తే, అలాగని పాస్టర్ తప్పు చేశాడు కాబట్టి అది తప్పు కాదా అనను, ఎవరు చేసినా తప్పు తప్పే. అంటే క్రైస్తవ్యంలో ఏదైనా జరిగితేనే, ఏదైనా పొరపాటు జరిగితేనే దాన్ని ప్రశ్నిస్తాం, లేకుంటే మరెక్కడ జరిగినా కూడా మేము ప్రశ్నించాం, మాకు సంబంధం లేదన్నట్టుగా కొంతమంది మహానుభావులు ఉంటున్నారు. ఇంకా వాళ్ళ ఇష్టం నుండైనా కొంత జాగ్రత్త పడేటటువంటి ఆలోచన చేయాలి. ప్రతి దానిని నమ్మేయకూడదు. అవతలోడు చేస్తున్నటువంటి, అవతలోడు చెప్తున్నటువంటి విషయాలన్నిటినీ నమ్మేస్తే మోసపోయే పరిస్థితి ఉంటుంది, నష్టపోయే పరిస్థితి ఉంటుంది, తర్వాత బాధపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వివేచించండి, ఆలోచించండి, అవతలి వ్యక్తి చెబుతున్నది వాస్తవాలు అవాస్తవాలను గ్రహించండి, మీరు ముందుకెళ్ళాలని జస్ట్ ఓన్లీ అవేర్నెస్ వీడియోగా నేను ఈ వీడియోని చేయటం జరుగుతుంది.